రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel. Market పెరుగుతుందా లేదా, అసలు ధరలు అంటే ఏంది, పరిస్థితులు ఏంటిది, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి రైతుల పరిస్థితులు ఏంటిది, మిరపకాయలు ఈ సంవత్సరం పండించారు, పంటలు ఏ విధంగా ఉంది, పరిస్థితి గురించి రైతులు చాలా మంది అడుగుతున్నారు. ఏసీల్లో పెడితే రేటు వస్తుందా లేదా చూసుకున్నట్టయితే కోతలు చాలా వరకు వచ్చినప్పటికీ ధరికి వచ్చినప్పటికీ కూడా చాలా తోటలు కోయాల్సి ఉంది. చాలా మంది రైతులు కూడా వదిలేస్తున్నారు. ఎందుకంటే రేట్లు లేకపోవడం వల్ల కేజీ 40 రూపాయలు 45 రూపాయలు ఇచ్చి కూడా కోపించే పరిస్థితి ఏర్పడడం జరిగింది. దాని మీద గురించి మాట్లాడుకుందాం. అసలు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా మెయిన్గా చూసుకున్నట్లయితే మార్కెట్ పెరుగుతుందా లేదా, పెరిగితే ఎంతవరకు వస్తుంది, అలాగే ఈ సంవత్సరం మిరప రైతుల్లో ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంది అనేది కూడా క్లియర్ కట్గా ఈ యొక్క వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని మీరు పూర్తిగా చూసినట్లయితే సమాచారం అర్థమయ్యే అవకాశం ఉంది. సో మార్కెట్ ఎంత వస్తుందో కూడా నేను ధరను మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ముందుగా చూసుకున్నట్లయితే గత 3 సంవత్సరాలుగా మన ఛానల్ డైలీ మార్కెట్లో ఇన్ఫర్మేషన్ అలాగే అనాలిసిస్ రిపోర్ట్ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్లయితే ప్రధానంగా నేను మీకు చూసుకున్నట్లయితే అనాలిసిస్ పాయింట్లు అంటే గత 3 సంవత్సరాలుగా లాస్ట్ ఇయర్ మనం అనుకున్నట్లు రేటు చాలా వరకు రాలేదండి. సో నేను కూడా నష్టపోవడం జరిగింది. సో అంతా ఊహించనుకున్నాం, సో మార్కెట్ పెరుగుతుంది అనుకున్నాం, సో మార్కెట్ రాలేదు. సో అలాగే ఇక సో చాలా వరకు రైతులందరూ కూడా నష్టపోవడం జరిగింది. సో ప్రధానంగా అన్నీ ఆలోచించాం. సో మార్కెట్ వ్యాపారస్తులు కానీ అందరితో మాట్లాడాం, ప్రతి ఒక్కరు కూడా తీసుకున్న అనాలిసిస్ అన్నీ కూడా తీసుకున్నప్పటికి కూడా సో తల కింద రావడం జరిగింది. సో ఓటమి నుంచి కూడా చాలా వరకు పాఠాలు నేర్చుకోవడం జరిగింది. సో వ్యాపారస్తుల నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా దగ్గర నుంచి కూడా నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు A to Z కూడా నేను చేరడం జరిగింది. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా ఇప్పటి వరకు స్టాక్ ఎంత ఎక్కే, సో ప్రధానంగా చూసుకుంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వ్యాప్తంగా సో ఎక్కువ మొత్తంలో మన చిల్లి అనేది కల్టివేషన్ చేయడం జరిగింది. గత ఈ 2019 నుంచి ఈ యొక్క గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ను పెద్ద ఎత్తున మిర్చిని కల్టివేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఈ యొక్క గుజరాత్, పంజాబ్, ఈ యొక్క <coughs> గోండ్వాన్ ప్రాంతాల్లో ఎక్కువగా మిర్చిని కల్టివేషన్ చేయడం వల్ల సో ఉన్నటువంటి రేట్లన్నీ కూడా చాలా వరకు తగ్గడం జరిగింది. అలాగే మనం ఉన్నటువంటి ఎక్స్పోర్ట్ క్వాలిటీలు చూసుకుంటే చైనాలో 2 సంవత్సరాలు కరోనా వల్ల పంట పండించకపోవడం, షార్టేజ్ రావడం వల్ల, డిమాండ్ మంచిగా క్రియేట్ అవ్వడం వల్ల ఆంధ్ర, తెలంగాణ మిర్చికి రికార్డు స్థాయిలో 3 ట్రిపుల్ అవడం జరిగింది మార్కెట్. రైతులందరూ కూడా మంచి మార్కెటే నడిచిందండి. అలాగే ఇప్పుడున్న వ్యయం పెరిగింది, సో ఖర్చులన్నీ కూడా పెరిగాయి. సో మార్కెట్ చూస్తే చాలా వరకు ఏదైతే గత 4 సంవత్సరాల క్రితం ఏదైతే మార్కెట్ ఉందో అదే మార్కెట్ మళ్ళీ కూడా రావడం జరిగింది. సో వీటికి పరిస్థితి ఏంటిది, వీటికి కారణం ఏంటిది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో చైనా వాళ్ళు ఏమంటున్నారు, అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రధానంగా మన మిర్చి వచ్చేసి చైనాకి తక్కువ మొత్తంలో వెళ్ళినప్పటికీ కూడా పెద్ద ఎత్తున మాత్రం వెళ్ళడం లేదు. సో సుమారుగా మనకి బంగ్లాదేశ్, అలాగే ఈ యొక్క రష్యా, అమెరికా, అరబ్ కంట్రీస్కి ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది, థాయిలాండ్, మలేషియా కంట్రీస్కి. సో ఈ యొక్క చైనా నుంచి మనకి ఎక్కువ ఆర్డర్లు వచ్చినప్పుడు అయితే మంచి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. సో ఈ యొక్క చైనా మన ఇండియా ఏదైతే ఎక్కువ తింటుందని మన అమౌంట్ ఎక్కువగా మనం ఎగుమతులు దిగుమతుల మీద సెస్ ట్యాక్స్ వీటి అన్నిటి కూడా క్రోడీకరించి సో వాళ్ళు కూడా మాకు వేరే విధంగా అంటే వాళ్ళకి చూసుకున్నట్టయితే ఫ్రెండ్లీ కంట్రీ మిత్ర దేశాలు ఏదైతే ఉన్నాయో ఒక పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇలాంటి ఏదైతే మిత్ర దేశాలు ఉన్నాయో, ఈ శ్రీలంక గానీ ఇలాంటి మిత్ర దేశాల్లో వాళ్ళు నిధులు ఇచ్చి అక్కడ పంట పండించడం జరుగుతుంది. సీడ్ కానీ మందుల కంపెనీ ఇవన్నీ కూడా ఇచ్చి అక్కడ పండించడం జరుగుతుంది. కాబట్టి అదొక కారణంగా, ఇంకొకటి వచ్చేసి మన చిల్లీలో ఎక్కువ మొత్తంలో ఈ యొక్క రసాయనాలు మనం చూసుకున్నట్టయితే నల్లికి, బొబ్బరికి వీటన్నిటికి కూడా చాలా రకాల ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా మనం కొట్టడం జరుగుతుంది. సో మనం ఏదైతే ఈ కొట్టడం జరుగుతుందో ఈ పెద్ద అంటే నేను చాలా వీడియోలో చెప్తున్నా, మన ఇండియాలో ఏ స్ట్రీట్ ఫుడ్ తిని చనిపోయినా కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ కాదు. కానీ ఫారెన్లో ఎవరైనా చనిపోయినట్లయితే మనం నిరూపించగలిగితే ఆ యొక్క కంపెనీలో షేర్లు కానీ దానిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చే అవకాశం కనబడడం జరుగుతుంది. ఇక ఇది పాయింట్. ఎక్స్పోర్ట్లు అయితే నెమ్మదిగా కొనసాగుతున్నాయి. సో చైనా నుంచి పెద్ద ఎత్తున ఆర్డర్లు వచ్చినట్లయితే బాగుండే అవకాశం ఉంది. సో ప్రధానంగా 125, 130 లోపులోనే వాళ్ళు ఆర్డర్లు అడగడం జరుగుతుంది. అలాగే ఈ ప్రపంచ దేశాల నుంచి కూడా 125, 126, 127కే ఇక్కడ కూడా డిలక్స్ క్వాలిటీలు అన్నీ కూడా వాంటింగ్ ఉన్న రకాలన్నీ కూడా తేజాలు అడగడం జరుగుతుంది. ఇక లావు రకాలు 10,000 లోపులోనే అడుగుతున్నారు. ఇక 341 సెగ్మెంట్లు వీటికి కూడా మంచి డొమెస్టిక్ డిమాండ్ ఉండడం వల్ల 204 బ్యాడీ రకాలు వీటన్నిటికి కూడా ఈ గుజరాత్ పంట ఎక్కువగా దెబ్బతీయడం జరిగింది. అలాగే స్టాక్ ఇప్పటివరకు ఎంత ఎక్కింది? సో స్టాక్ చూసుకుంటే గుంటూరు వ్యాప్తంగా చూసుకుంటే 38 లక్షల వరకు అయితే ఈ రోజు తారీఖు చూసుకుంటే 21 ఏప్రిల్ 2025కి ఈ రోజుకి 38 లక్షల వరకు అయితే స్టాక్ ఎక్కడం జరిగింది. సో ఖమ్మం చూసుకున్నట్టయితే ఖమ్మం వ్యాప్తంగా చూసుకుంటే 15 నుంచి 16 లక్షల వరకు అయితే ఎక్కడం జరిగింది. ఇక మధిర చూసుకున్నట్టయితే 2,50,000 టిక్కి మధిర ఏసీల్లో ఎక్కడం జరిగింది. అలాగే ఈ యొక్క నందిగామ, వత్సవ ఈ యొక్క ఏసీల్లో చూసుకున్నట్టయితే దాదాపుగా 2 లక్షల వరకు అయితే స్టాకులు ఎక్కడం జరిగింది. ఇక మైబాద్, అలాగే ఇటు మన తల్లాడ ఈ యొక్క ప్రాంతాలలో చూసుకున్నట్టయితే ఒక 3 లక్షల నుంచి 3 లక్షలన్నర టిక్కీలు ఎక్కడం జరిగింది. అలాగే మన వరంగల్ మార్కెట్ నుంచి చూసుకున్నట్టయితే 15 లక్షల లోపులో టిక్కీలు ఎక్కడం జరిగింది. అలాగే ఈ యొక్క కర్నూలు, రాయలసీమ, అలాగే మన పల్నాడు జిల్లాలు వీటి వ్యాప్తంగా చూసుకుంటే దాదాపుగా 10 లక్షల లోపల అయితే ఎక్కడం జరిగింది. అలాగే మనకి గద్వాల్, ఐజా ఇటు ఉన్నటువంటి ఏసీల్లో, హైదరాబాద్ ఏసీల్లో కూడా మనం చూసుకున్నట్టయితే ఒక 8 నుంచి 9 లక్షల వరకు అయితే స్టాకులు ఎక్కడం జరిగింది. టోటల్గా మన ఆంధ్ర, తెలంగాణ వ్యాప్తంగా స్టాకులు చూసుకున్నట్టయితే దాదాపుగా 70 నుంచి 80 లక్షల వరకు అయితే ఇప్పటికీ స్టాకులు ఎక్కడం జరిగింది. ఇక కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున మన గుంటూరు ఏసీలకి తెచ్చి పెట్టడం జరిగింది. సో అయినప్పటికీ కూడా ధరలు రావని రైతులందరూ గుండెలు పేలి చాలా వరకు అయితే ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి అయితే అందరూ కూడా అమ్ముకోవడం జరిగిందండి. సో ఏదైతే వ్యాపారస్తులు కానీ, సో రైతు వారీగా కొంతమంది చాలా వరకు అయితే స్టాకులు పెట్టుకోవడం జరిగింది. ఇది గ్రౌండ్ లెవెల్ రిపోర్టు. అలాగే ఇక కర్ణాటక వ్యాప్తంగా చూసుకున్నట్టయితే 20 నుంచి 25 లక్షల వరకు అయితే ఈ యొక్క అక్కడ కూడా స్టాకులు ఉండడం జరిగింది. సో ఏదేమైనా కానీ మార్కెట్ మనకు వచ్చేసి మే 10 నుంచి మే 15 వరకు అయితే అన్ని మార్కెట్లు కూడా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ రీఓపెన్ వచ్చేసి జూన్ 10వ తారీఖు లోపల మనకి ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఈ యొక్క 70-80 లక్షలకి మీద ఇంకొక 30 లక్షల వరకు అయితే, లేకపోతే ఒక 25 లక్షల వరకు అయితే స్టాకులు ఎక్కే అవకాశం ఉంది. చాలా మంది రైతులు కోస్తున్నారు. సో చాలా వరకు కూడా మార్కెట్లోకి వస్తుంది, అమ్ముకుంటున్నారు. ఈ విధంగా అయితే పరిస్థితి ఉంది. అన్న మరి రేట్లు పెరుగుతాయా లేదా? రేట్లు పెరగాలంటే ఏం జరగాలి? రేట్లు ఏ విధంగా వస్తుందని చూసుకున్నట్టయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే మిర్చిని ఎక్కువ వేయడం లేదు. అలాగే మార్కెట్ ఎప్పుడైనా కానీ ఒక పుకారు మీదే లెగుస్తుందండి. నల్లి వచ్చినా కానీ, బొబ్బరు వచ్చినా కానీ, ఎక్స్పోర్ట్లు వచ్చినా కానీ, ఏదొచ్చినా కానీ మార్కెట్ లెగవాలంటే ఒక పుకారు వల్లనే మన మార్కెట్ ఏర్పడడం జరుగుతుంది. మీరు 2 సంవత్సరాల క్రితం నల్లి చూసుకున్నా, ఈ యొక్క బొబ్బరి సమస్యలు చూసుకున్నా, సీడ్ ఫెయిల్ అయిన సమస్యలు చూసుకున్నా, ఎక్స్పోర్ట్లు చూసుకున్నా, ఇవన్నీ కూడా వీధి మీదే లేచే అవకాశం అయితే ఉంది. రానున్న రోజులు అంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం విస్తీర్ణం చాలా వరకు తగ్గుతుంది అని అంటున్నారు రైతులందరూ కూడా. సో ఎంతవరకు మొత్తంలో తగ్గుతుంది అనేది కూడా ఒక ఆలోచించిన ధోరణి పరిస్థితి అయితే ఉంది. ఇదే రేట్లు ఉంటే మాత్రం చాలా వరకు అయితే రైతాందరూ కూడా తగ్గించే అవకాశం అయితే కనబడదు. ఎందుకంటే మేము కూడా చాలా కష్టపడి వీడియోలు రైతులందరి దగ్గర కూడా తీయడం జరుగుతుందండి. ఎందుకంటే మార్కెట్ అనాలిసిస్ చేయాలంటే ప్రతి ఒక్క వ్యాపారస్తుని కనుక్కోవాలి, మార్కెట్లో తిరగాలి, రైతులను అడుక్కోవాలి, సమాచారం ప్రతి ఒక్కటి కూడా మేము అడిగి చాలా వరకు అయితే కష్టపడి మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఈ రేట్లు ఉంటే మాత్రం చాలా వరకు రైతులందరూ కూడా మిర్చి విస్తీర్ణం భారీగా బెల్ట్ తగ్గించే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో అలాగే అన్న మరి మార్కెట్ చాలా వరకు వస్తుంది అంటున్నారు, మరి రేట్లు ఎట్లా వస్తాయి? సో మార్కెట్ రావాలంటే ఒకటే విషయం అండి. సో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే రేట్ అయితే కొన స్టడీ అయ్యే అవకాశం ఉంది. దీని మీద ఏసీలలో అంటే రీఓపెన్ జూన్ జూలైలో ఏసీలు రీఓపెన్ చేస్తే పరిస్థితి గురించి కూడా మాట్లాడుకుందాం. ప్రధానంగా మళ్ళీ మార్కెట్ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, అలా గుజరాత్ ఏరియాస్ వస్తున్నాయి, గుజరాత్ పంట వస్తుంది. ఈ విధంగానే మార్కెట్ తోసే అవకాశం కూడా ఇదొక రీజన్గా మీరు తీసుకునే అవకాశం అయితే ఉంది. సో మార్కెట్ వచ్చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక తేజ వరకు అయితే గిరాకీ అయ్యే అవకాశం ఉందని చాలామంది వ్యాపారస్తులు కూడా నాకు తెలియజేయడం జరిగింది. ఒక తేజ వచ్చేసి ఉన్నటువంటి మార్కెట్ చూసుకుంటే 16,000 నుంచి 16,500 అయితే మార్కెట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా పైచిలుకు మార్కెట్ వస్తే రైతులందరూ కూడా వ్యాపారస్తులు కూడా మంచిగా సంతోషపడే అవకాశం అయితే ఉంది. సో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం 160 నుంచి 165, 16,500 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే స్కోప్ కనబడడం జరుగుతుంది. అలాగే ఇంకా ఈ రకాలు తేజ కానీ, తర్వాత వాంటింగ్ రకాలు షార్పులు కానీ, ఆర్మూర్ సెగ్మెంట్ కానీ ఇవి కూడా కొంచెం గిరాకీ వచ్చే అవకాశం అయితే మిక్సింగ్ క్వాలిటీలో వెళ్ళడం జరుగుతుంది కాబట్టి వచ్చే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. సో ఇది పరిస్థితి. సో ఏసీలో వ్యాపారస్తులు స్టాకులు పెట్టారు, వాళ్ళకు కూడా ఈ 16,000 అమ్మితే వాళ్ళకు కూడా సొమ్ములే అవకాశం ఉంది. సో అమౌంట్ వచ్చే పరిస్థితి లేదు, కొంచెం వాళ్ళు కొన్న వాటికి సరిపోయే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. ఇది పరిస్థితి. ఇక ఏదైనా విషయాలు అంటే చూసుకున్నట్లయితే పొగాకు కూడా మార్కెట్ చాలా డల్ అయింది, పత్తి కూడా చాలా వరకు డల్ అవ్వడం జరిగింది. అలాగే మొక్కజొన్న కూడా రైతుల దగ్గర నుంచి వస్తుంది. సో 1700, 1800, 2000 లోపులోనే కొనడం జరుగుతుంది. సో రైతు దగ్గర నుంచి వచ్చే పంట చూసుకుంటే చాలా వరకు ఘోరంగా పరిస్థితి మారడం జరిగింది. సో వీటి మీద గవర్నమెంట్ ఫోకస్ చేయాలి. సో తెలంగాణ, ఆంధ్ర గవర్నమెంట్లు అన్నీ కూడా మా మిర్చి రైతు గిట్టుబాటు, ఎందుకంటే హైవేల మీద మార్కెట్లలో చాలా వరకు ధర్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక మందు బుడ్లు కదిలించినా, ఒక మందు కట్టలు వేసినా, ఒక సీడ్ వేసినా ఇవన్నీ చూసుకున్నట్లయితే మిర్చి రైతుకి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు ఖర్చు రావడం జరుగుతుంది. సో మన మార్కెట్ 10,000 12,000 అమ్మితే మాత్రం రైతు గిట్టుబాటు అవ్వదు. దాదాపుగా 16-17 వేలు మార్కెట్ ఉంటే మిర్చి రైతు కొంచెం బయటపడే అవకాశం అయితే కనపడడం జరిగింది రైతు. సో వీటి మీద గవర్నమెంట్ అధికారులు అలాగే ఉన్నటువంటి సిబ్బంది అన్ని కూడా దీని మీద యాక్షన్ తీసుకునే ఆస్కారం అయితే ఉండడం జరిగింది. సో 2 రోజులు 3 రోజులు ఆ పనులు చేస్తున్నాం, ఈ పనులు చేస్తున్నాం, మార్కెట్ ఇట్లా చేస్తున్నాం, అట్లా చేస్తున్నాం అన్నారు. సో ఏమీ లేదండి, పాస్బుక్లు తీసుకున్నాండి, మీకు కింటాకి 5,000 ఇస్తాం, 6,000 ఇస్తాం బోనస్ అని చెప్పారు. సో ఈ బోనస్లు కూడా రైతులకి ఏది జరగలేదు. సో రైతులందరూ కూడా చాలా సతమవుతున్నారు. సో గత ఈ సంవత్సరం కలుస్తుంది, ఈ సంవత్సరం బాకీలు తీరుతాయి, ఈ సంవత్సరం బాకీలు తీరుతాయని చాలా వరకు వచ్చినప్పుడు కూడా రైతు బాకీలు తీరకుండా ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరుగుతుంది. అలాగే ఈ ఉన్నటువంటి సమాచారం ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం. సీజన్లో మాత్రం జూన్ జూలైలో మనం ఈ 16-17 వేలు మాత్రం ఎక్స్పెక్ట్ చేసే అవకాశం అయితే మార్కెట్ ఉండడం జరిగింది. ఇక సేల్ చూసుకున్నట్లయితే మార్కెట్లోకి 40,000 ఖమ్మం వస్తుంది, గుంటూరు 1.5 లక్షల వరకు వస్తుంది. అలాగే వరంగల్ వచ్చేసి 60,000 వరకు టిక్కీలు రావడం జరుగుతుంది. సో తేజ వచ్చేసి వాంటింగ్ ఉన్న రకాలు 120 నుంచి 130 వరకు కొంటున్నారు. ఇక లోపులో ఆ ఆయిల్ రకాలు, ఈ మీడియాలు, ఈ సెగ్మెంట్లు ఏదైతే ఉన్నాయో 8,000 నుంచి 9,000 వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఊళ్ళల్లో కూడా 9,000 నుంచి 10,000 వరకు అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేస్తూ రైస్ షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.